అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. Please మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ పెట్టండి. మేమైతే ఈరోజు తెలంగాణ గద్వాల జిల్లాలో గల మల్దకల్ గ్రామానికి అయితే వచ్చాము. మల్దకల్ పుణ్యక్షేత్రం ఇదైతే తిరుమల తిరుపతి తర్వాత రెండవ తిరుపతిగా ప్రసిద్ధిగాంచినటువంటి సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం మల్దకల్ తిమ్మప్ప స్వామి పుణ్యక్షేత్రం అన్నమాట. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారే ఈ క్షేత్రంలో తిమ్మప్ప అనే పేరుతో అయితే కొలువైనారనమాట. శ్రీదేవి భూదేవి సమేత తిమ్మప్ప స్వామిగా ఇక్కడ స్వామివారు కొలువై ఉన్నారు. ఇది సుప్రసిద్ధ పుణ్యక్షేత్రము. ఇక్కడ ఈ డిసెంబర్ పౌర్ణమి రోజున, డిసెంబర్లో వచ్చే పౌర్ణమి రోజునైతే జాతర జరుగుతుందన్నమాట. తిరునాళ్ళ చాలా పెద్ద తిరునాళ్ళ జరుగుతుంది ఇక్కడైతే. ఇదంతా ఫోటో షాప్ చూడండి. మొన్ననే తిరునాళ్ళ అయిపోయింది. ఇంకా కొన్ని షాప్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఫోటోలో కనిపిస్తున్నారు ఈ స్వామివారే మల్దకల్ తిమ్మప్ప స్వామివారు అంటే. ఇంకా దేవాలయంలో చాలా బాగుంటారు అనమాట. చూడండి, రాతి పైన స్వామివారు వెలిసారు. పైన తిమ్మప్ప స్వామివారు ఉన్నారు. కింద వచ్చేసి అనంత పద్మనాభ స్వామి, శ్రీదేవి భూదేవి సమేత అనంత పద్మనాభ స్వామి వారు అయితే కొలువై ఉన్నారు చూడండి. ఇదే దేవాలయము. ఇది మెయిన్ గేట్ ఎంట్రన్స్ చూడండి. ఎంట్రన్స్కు రెండు వైపులా కూడా ఆంజనేయ స్వామి వారు ఉన్నారు ఒక వైపున, మరొక వైపున వచ్చేసి గరుత్మంతుల వారు ఉంటారు. అక్కడ చూడండి గరుత్మంతుల వారు ఉన్నారు. స్వామివారికి వాహనాలు ఆంజనేయ స్వామి గరుత్మంతుల వారు చూడండి. స్వయంభు స్వయంభుగా వెలిసారు. ఆదిశిలా క్షేత్రము శ్రీ స్వయంభు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం. ఇది ఆలయ ప్రాంగణము. బయట ఇదంతా చూడండి. ఇక్కడ పక్కనే తలనీలాలు ఇస్తారు. ఇక్కడ తిరుపతిలో వెంకటేశ్వర స్వామి వారికి తలనీలాలు ఏ విధంగా అయితే మొక్కుకొని అందరూ సమర్పించుకుంటారో అదే విధంగా ఇక్కడ కూడా తలనీలాలు ఇస్తారు. ఇటు పక్కనే మనకు ఎడమ సైడున కోనేరు కూడా ఉంటుంది. ఇక్కడ బయట అంతా జనాలు ఇక్కడే ఉన్నారు చూడండి. ఆలయం లోపలికి వెళ్ళడానికి ఇది సింహద్వారము, గాలిగోపురము. ముందుగా ఆలయంలో వెళ్ళే ముందు కూడా రెండు వైపులా కూడా ద్వారపాలకులు ఉన్నారు చూడండి. జయ ఒకరు జయ, ఒకరు విజయ, జయ విజయలు. కుడి వైపున చిన్నది ఆంజనేయ స్వామి దేవాలయం కూడా ఉంటుంది చూడండి. ఎంట్రన్స్లోనే స్వామివారిని కూడా మేమైతే పూజించుకున్నాము.
రండి ఆలయంలోకి వెళ్తున్నా వెళ్దాము. మేమైతే ఈరోజు మార్నింగే తెల్లవారుజామున బయలుదేరి వచ్చేసామన్నమాట. ఇక్కడికి తొమ్మిదిన్నరకంతా ఇక్కడ చేరుకున్నాము. ఇక్కడికి రాగానే మేమైతే ఇంకంతా ఫ్రెష్ అప్ అయిపోయి మేము తెచ్చిన పూజా సామాగ్రి, స్వామివారికి సమర్పించడానికి తెచ్చుకున్న నైవేద్యాలు అవన్నీ కూడా తీసుకొని స్వామివారిని దర్శనం చేసుకున్నాము. టెంకాయలు అన్నీ కూడా సమర్పించి స్వామివారికి పూజ అయితే చేసుకున్నాము. మా పూజ అంతా మార్నింగ్ అయిపోయిందనమాట. ఇక్కడ లోపలికి మనం సింహద్వారం నుంచి లోపలికి రాగానే ఇక్కడ వినాయకుడు ఉన్నారు చూడండి. లక్ష్మీ గణపతి ఉన్నారు. సిద్ధి బుద్ధి సమేత లక్ష్మీ గణపతి వారైతే ఇక్కడ ఉన్నారు. ఇక్కడ కూడా దేవుడు మేమైతే పూజించుకున్నాము. ఉదయము దర్శనం చేసుకున్నప్పుడు కూడా నేను వీడియో తీశాను, షూట్ చేశాను. అది కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఫుల్ వీడియో ఉంది, అలాగే షార్ట్ వీడియోలు కూడా ఉన్నాయి. ఈ దేవాలయం చుట్టూరా కూడా కొన్ని ఉపాలయాలు ఉన్నాయన్నమాట. స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ఆ ఉపాలయాలన్నీ కూడా మేము దర్శనం చేసుకున్నాము. అవి కూడా మన ఛానల్లో షార్ట్ వీడియో పెట్టాను, చూడండి. తెలియని వాళ్ళు ఉన్నారు ఉంటారు కదండి, తెలియని వాళ్ళు ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. తెలిసిన వాళ్ళైనా కూడా దర్శనం చేసుకోండి, మంచిది. స్వా దేవ దేవాలయాల దర్శనం చాలా మంచిది. ఇక్కడ చూడండి, గోడకైతే శంకు చక్రాలు, స్వామివారి గోవిందనామాలు ఎంత చక్కగా పెయింటింగ్ వేశారో. ఇదే స్వామివారి గర్భాలయము. ఇక్కడ చూడండి, వెనక పెద్ద గంట ఉంది. అక్కడైతే టెంకాయలన్నీ అక్కడ కొడతారనమాట. ఇది ధ్వజస్తంభము. మనం ఎప్పుడే కానీ ఆలయాలకు, ఏ దేవాలయాలకన్నా సరే వెళ్ళినప్పుడు ముందుగా ధ్వజస్తంభాన్ని కూడా నమస్కరించుకోవాలి. రెండు చేతులు ఆనించి నమస్కారం చేసుకోవాలన్నమాట. ఈ ధ్వజస్తంభం ముందు వచ్చేసి ఇక్కడ స్వామివారికి ఆలయం ఎదురుగా గరుత్మంతుడు ఉన్నారు చూడండి. చిన్న గరుత్మంతుడు, చిన్న ఆలయం. ఇక్కడ కూడా పూజ అయితే మేము చేసుకున్నాం. ముందుగా వాహనము, స్వామివారి వాహనము గరుత్మంతుల వారు. ఏ ఆలయానికి వెళ్ళినా కూడా ముందు వాహనం ఉంటుంది. అక్కడ ముందు పూజ చేసుకోవాలి మనం, నమస్కరించుకొని అక్కడ దీపం వెలిగించి తర్వాత ఇక ఆలయంలోకి అయితే వెళ్తున్నాం మేము. ఇదే స్వామివారి ఆలయం చూడండి. లోపలికి వెళ్ళగానే ఇక్కడ కూడా ద్వారానికి ఇదే గర్భాలయం అండి. రెండు వైపులా కూడా ద్వారపాలకులు ఉన్నారు చూడండి. జయ విజయులు ద్వారపాలకులు ఉంటారు. వైకుంఠంలో కూడా ద్వారానికి పాలకులు ఉంటారు. వైకుంఠంలో ద్వారపాలకులు జయ విజయాలు ఉంటారు. అలాగే వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ఎక్కడ ఉన్నా కూడా స్వామివారి గర్భాలయానికి కానీ ఎంట్రన్స్లో కానీ ద్వారపాలకులు కంపల్సరీగా ఉంటారు. వాళ్ళకి నమస్కరించి చెప్పి వెళ్ళాలి లోపలికి. ఇది గర్భాలయం చూడండి, ద్వారము కాలు తగలకుండా మనమైతే ఎప్పుడో కానీ ఆ విధంగా ఐదు వేళ్ళు ఆనించి నమస్కారం చేసుకొని లోపలికి వెళ్ళాలన్నమాట.
పెద్ద పెద్ద హుండీలు ఉన్నాయి చూడండి. ఇక్కడ స్వామివారికి ముడుపులు కట్టుకొని ఉంటారు, మొక్కుకొని ఉంటారు. మొక్కుబళ్ళు అవన్నీ తెచ్చినవి కూడా హుండీలో వేస్తామన్నమాట. శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామివారు ఉన్నారు చూడండి. ఇక్కడైతే పెయింటింగ్ ఎంత చక్కగా ఉంది. ఇక్కడ మహావిష్ణుమూర్తి ఉన్నారు. అందమైన రంగురంగుల దేవతా చిత్రాలు చక్కగా ఉన్నాయి దేవాలయం నిండా కూడా. పెద్ద పెద్ద హుండీలు ఉన్నాయి చూడండి. తలనీలా సమర్పిస్తారు, మొక్కుబళ్ళు ఉంటాయి, బియ్యం, బ్యాళ్ళు, నైవేద్యాలు. ఇక్కడ ఇంకా దాసింగాలు పెడతారు, చాలా బాగా చేస్తారనమాట. మేము కూడా దాసింగాలు పెడతాము. స్వామివారి హారతి హారతి కళ్ళకు అద్దుకోండి, చాలా మంచిది. ఫోటోలో కనిపిస్తుంది కదా అని మామూలుగా తీసి పడేయకూడదు, వెరీ పవర్ఫుల్ ఉంటుంది. ఫోటోలో ఉన్న, వీడియోలో ఉన్న, స్వయంగా ఎక్కడ ఉన్నా కూడా దేవతలు అంటే ఎక్కడికైనా కానీ ఎక్కడైనా కానీ పవర్ఫుల్లే ఉంటారు. మేము కూడా తెచ్చుకున్న ముడుపులన్నీ కూడా ఇక్కడే హుండీలో వేసేసామన్నమాట. అంత ఉదయం అయితే ఫుల్గా ఉన్నారు రష్. ఇంకా ఇప్పుడైతే ఈ సాయంత్రము ఏడు గంటలైంది, ఎవ్వరు లేరు మంది అయితే, జనం ఎవరు తక్కువగా ఉన్నారు. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారు ఉన్నారు చూడండి, పెయింటింగు. ఇక్కడ పూజ చేసే పూజారి చిన్న అబ్బాయి ఉన్నాడు. అదే స్వామివారు గర్భాలయము ఎదురుగా చూడండి, శ్రీదేవి భూదేవి సమేత మల్దకల్ తిమ్మప్ప స్వామి, శ్రీ లక్ష్మీ సమేత తిమ్మప్ప స్వామి వారు దర్శనం చేసుకోండి అందరు కూడా. ఇక్కడ పూజ చేసే అబ్బాయి వచ్చేసి వారిస్తున్నాడు నన్ను, ఫోటో తీయకూడదు, వీడియో తీయకూడదు అని చెప్తున్నాడు అనమాట. నేను అలాగే రిక్వెస్ట్ చేసుకొని తీస్తున్నాను. నేను అలాగే మాకైతే తీర్థం తీసుకుంటున్నాము. స్వామివారి దగ్గర పూజించిన, స్వామివారి మీద వేసిన అక్షింతలు, జమ్మి ఆకులు మాకైతే ఇచ్చారనమాట. ఈ ఆలయంలో ప్రత్యేకత ఏమిటంటే బ్రాహ్మణులతో పాటు కూడా కూడా బోయవాళ్ళు ఇక్కడ పూజ చేస్తారనమాట. పూజ చేయడానికి పూజారులు బోయవాళ్ళే ఉంటారు ఇక్కడ. అయిపోయింది, స్వామివారి దర్శనం చేసుకుందాము, బయటకు వచ్చేసాము. ఇక్కడ చూడండి మత్స్యావతారం. స్వామివారి ఆలయం చుట్టూ కూడా దశావతారాలు అయితే ఉన్నాయి. రండి చూద్దాము. మొదటిగా మత్స్యావతారం, రెండు వచ్చేసి కూర్మావతారం. ఇక్కడ కూర్మావతారం ఉన్నారు చూడండి. ఇక్కడ పక్కనే మనకు రాతి పైన ఎంత అందంగా చూడండి, కలర్ఫుల్గా పెయింటింగ్ వేశారు. శంకు చక్రాలు, స్వామివారి గోవిందనామాలు, పాల సముద్రంలో శయనించిన శ్రీదేవి భూదేవి సమేత మహావిష్ణుమూర్తి వారు కూడా ఉన్నారు. ఇక్కడ ఎదురు కనిపిస్తుంది చూడండి, అక్కడ స్టెప్స్ ఉన్నాయి. అక్కడంతా ప్రసాదాలు అమ్ముతారు అనమాట. ఉదయం పూట అయితే లడ్డు ప్రసాదాలు అన్నీ అక్కడ సేల్ చేస్తూ ఉంటారు. పుస్త పుస్తకాలు ఉంటాయి, బుక్స్ అన్నీ ఉంటాయి. స్వామివారికి సంబంధించిన దండలు, అవి లాకెట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ సేల్ చేస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి నరసింహావతారం, స్వామివారు దశావతారాలు.
ఇక్కడ వామన అవతారం. రాత్రి అయింది కదండి, కొద్దిగా లైటింగ్ తక్కువగా ఉంది. ఇక్కడ పరశురామ అవతారం, లైటింగ్ తక్కువగా ఉంది, అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ శ్రీదేవి భూదేవి సమేత భూవరాహస్వామి వారు అయితే ఉన్నారు. ఇక్కడ చిన్న చిన్న ఉపాలయాలు ఇవి. ఇలా ఆలయం చుట్టూరా ఉన్నాయి, సపరేట్గా పెద్ద పెద్దగా కూడా ఉన్నాయి అన్నమాట. అవి కూడా నేను షార్ట్ షార్ట్ వీడియోలో పెట్టాను మన ఛానల్లో, ఖచ్చితంగా చూడండి. ఇక్కడ శ్రీరామ అవతారం. ఈ క్షేత్రానికి వచ్చేసి క్షేత్రపాలకుడు పరమేశ్వరుడు. పార్వతీ పరమేశ్వర ఆలయం కూడా ఇక్కడే పక్కనే ఉందన్నమాట. అది కూడా షూట్ చేశాను మన ఛానల్లో ఇంతకుముందే, దాన్ని కూడా నేను అప్లోడ్ చేశాను. ప్రతి క్షేత్రానికి కూడా క్షేత్రపాలకుడు ఉంటారు. క్షేత్రపాలకుల్ని కూడా దర్శనం చేసుకోవాలి ఖచ్చితంగా మనం ఇలా ఎక్కడైనా కానీ తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు, క్షేత్రానికి దర్శనం చేసుకోవడానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా క్షేత్రపాలకుల్ని దర్శనం చేసుకోకుండా రాకూడదు, ఫలితం ఉండదన్నమాట, వేస్ట్. సంపూర్ణ ఫలితం దక్కాలంటే క్షేత్రపాలకులను కూడా మనం దర్శించుకోవాలి, పూజించుకోవాలి. ఇక్కడ వచ్చేసి శ్రీకృష్ణుల వారు, శ్రీకృష్ణావతారం. ఇక్కడ బుద్ధ భగవానుడు, బుద్ధావతారం. జాతర అయిందనమాట ఈ మధ్యనే, బ్రహ్మాండంగా జరుగుతుంది జాతర అయితే. అసలు ఇసుక వేస్తే రాలనంత జనం ఉంటారనమాట. ఇక్కడ చూడండి కల్కి అవతారం అయిపోయింది, దశావతారాలు కంప్లీట్. ఆలయం చుట్టూరా దశావతారాలు ఉంటాయి, ఇది ప్రత్యేకత. ఆలయం ప్రాంగణం చూడండి ఎంత పెద్దగా ఉందో. మేమైతే ఇప్పుడు ఇక్కడ నైట్ ఇక్కడే స్టే చేస్తామన్నమాట, ఇక్కడే నిద్ర చేస్తాము. మేము ఏ క్షేత్రానికైనా రాని ఖచ్చితంగా ఇక్కడే నిద్ర చేస్తామన్నమాట, అక్కడే నిద్ర చేస్తాము. ఎవరైనా సరే ఇలా దేవాలయాలకు ఊర్లకు వెళ్ళినప్పుడు, వేరే ఊర్లకు దేవాలయ దర్శనానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నిద్ర చేస్తే మనకు సంపూర్ణ ఫలితం అయితే వస్తుందన్నమాట. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.